ఒక సాధారణ మోటో వ్లాగ్ దేశ భద్రతకి ప్రమాదంగా మారుతుందా? వాహనం మీద వీడియో తీస్తూ చేసే ప్రయాణం ఒక టెర్రరిస్ట్ కు మార్గం చూపిస్తుందా? మీరు చూసే ట్రావెల్ వ్లాగ్ ఒక ఉగ్రవాది కళ్ళల్లో ఒక మిలిటరీ క్యాంప్ లోకి వెళ్లే మార్గాన్ని చూపిస్తే ఇది జోక్ కాదు. NIA ఈ విషయంలో చాలా సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. బయ్య సన్నీ యాదవ్ లాంటి మోటో వ్లాగర్లు దేశం మొత్తం తిరుగుతూ వీడియోలు చేస్తున్నారు. కానీ NIA national investigation agency వాళ్ళు ఆ వీడియోస్ ని సాధారణంగా చూడడం లేదు. బయ్య సన్నీ యాదవ్ లాంటి మోటో వ్లాగర్స్ తీసే వీడియోస్ అంత ప్రమాదకరమా? బయ్య సన్నీ యాదవ్ తీసిన మిలిటరీ వీడియోస్ ఎవరికైనా లీక్ అయినాయా? బయ్య సన్నీ యాదవ్ ని NIA వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ చేస్తున్నారు? బయ్య సన్నీ యాదవ్ కి డార్క్ వెబ్ కి సంబంధం ఏంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. మీరు ఇంక ఈ వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. Bayya Sunny Yadav the famous moto vlogger అతి తక్కువ సమయాల్లోనే యూట్యూబ్ లో 47,50,000 మంది సబ్స్క్రైబర్లు సంపాదించాడు. కోట్లల్లో ఇతనికి అభిమానులు ఉన్నారు. మిలియన్స్ వ్యూస్ ఉన్నాయి యూట్యూబ్ ఛానల్ కి. Bayya Sunny Yadav village and mandal Nuthankal, Suryapet జిల్లాకి చెందిన వ్యక్తి. ఈ మోటో వ్లాగర్ సరిహద్దులు, అడవులు, దట్టమైన ప్రాంతాల్లో ప్రయాణిస్తూ వీడియోలు చేస్తుంటాడు. డిఫెన్స్ బేస్ లాంటి సెన్సిటివ్ ప్రదేశాల్లో కూడా వీడియో ఫుటేజ్ ఉండే అవకాశం ఉంది. బయ్య సన్నీ యాదవ్ లాంటి మోటో వ్లాగర్స్ వీడియోస్ లో ఎలాంటి సమాచారం లీక్ అవుతుంది? కెమెరాలో క్యాప్చర్ అవుతున్న సమాచారం అంటే ఆర్మీ క్యాంప్స్ లొకేషన్, ఎంట్రన్స్ మరియు ఎగ్జిట్ రూట్స్, గార్డ్ షిఫ్ట్ల మార్పులు, గస్తీ స్ట్రక్చర్, బార్డర్ లోపలున్న చెక్ పాయింట్స్, ఊర్ల మధ్య మిలిటరీ వాహనాల ట్రాఫిక్ మూర్ఛ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టేటస్, బ్రిడ్జిలు, రహదారులు, అడవిలో షార్ట్ కట్స్. మోటో వ్లాగర్స్ తీసిన వీడియోస్ లో ఇలాంటి మాస్ కంటెంట్ ఉండడం వల్ల శత్రు దేశాలకి, ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి ఈ సమాచారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోస్ లో ఉన్న డేటా వల్ల జియో ట్యాగింగ్ మరియు మెటా డేటా వల్ల ప్రమాదం ఎలా? జియో ట్యాగ్స్ వల్ల మోటో వ్లాగర్స్ తీసిన వీడియోస్ లో లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఈ విషయాలు ఎంబెడెడ్ అయి ఉంటాయి. మోటో వ్లాగర్స్ యూట్యూబ్ లో మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అప్లోడ్ చేసిన వీడియోస్ లో రా ఫుటేజ్ ని డౌన్లోడ్ చేసి థర్డ్ పార్టీ యాప్స్ లో అప్లోడ్ చేసి లొకేషన్స్ ని, లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ని, మ్యాప్స్ ని మ్యాప్ చేయొచ్చు. థర్డ్ పార్టీ యాప్స్ ని, థర్డ్ పార్టీ టూల్స్ ని ఉపయోగించి ఈ వీడియోస్ లో ఉన్న డేటాని చదవచ్చు, పేపర్ పై మ్యాప్ చేయొచ్చు, రూట్ మ్యాప్స్ ని మ్యాప్ చేయొచ్చు. Drone footage risk, drone altitude, path level లాంటి డేటా కూడా మెటా డేటాలో ఉంటుంది. UAV flights patterns, UAV అంటే అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్. ఈ UAV vehicles లో మనుషులు అవసరం లేదు. UAV vehicles ఈ ఫ్లైట్స్ రిమోట్ కంట్రోల్ ద్వారా స్వయం చాలకంగా కంప్యూటర్ సిస్టమ్ తో రిమోట్ తో ఆపరేట్ చేయొచ్చు. మ్యాప్ చేసిన మ్యాప్స్ ద్వారా ఎలిగేషన్ యాంగిల్స్ ను ఉపయోగించి ఆపరేట్ చేయొచ్చు. జమ్మూ కాశ్మీర్ లాంటి సెన్సిటివ్ ప్రదేశాల్లో ఉన్న బార్డర్స్ ని, అప్లై రూట్స్ ని లీక్ చేయడం. ఓ వ్లాగ్ లో చూపించిన, వీడియోలో చూపించిన మాటల ద్వారా నేను ఇక్కడ నుండి ఇక్కడికి వెళ్ళాను అన్నదానికి ఒక రోడ్డు మ్యాప్ వేసి ప్లాన్ చేయొచ్చు. ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ ని ఉపయోగించి ఉగ్రవాదులు ఈ వీడియోస్ ని ఉపయోగించి మ్యాప్ చేసి ప్లానింగ్ టూల్స్ గా మార్చుకుంటున్నారు. ఇప్పటి వరకు ప్రపంచంలో ఇలాంటి వ్లాగర్ వీడియోస్ ని బేస్ చేసుకొని చాలా దేశాల పైన డ్రోన్స్ తో అటాక్ చేయడం జరిగింది. ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన గ్లోబల్ ఎగ్జాంపుల్స్: ఇరాక్ 2014 ఒక American TikTok blogger military camp దగ్గర ఒక చిన్న డ్యాన్స్ వీడియో చేశారు. దాన్ని బేస్ చేసుకొని హక్కీ మిలిటెంట్ గ్రూప్ ఆ వీడియోని బేస్ చేసుకొని ప్లాన్ చేసి ఇరాక్ పై 2014లో అటాక్ చేసింది. ఉక్రెయిన్ 2022 రష్యా డ్రోన్లు సామాన్య పౌరుల ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ ని బేస్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ వీడియోస్ ని ఆధారంగా GPS ని క్యాలిక్యులేట్ చేసి ప్లాన్ చేసి డ్రోన్లతో ఉక్రెయిన్ పై 2022లో దాడి చేసింది. ఫిలిప్పైన్స్ పై rebel groups YouTube bloggers videos ని బేస్ చేసుకుని ఫిలిప్పైన్స్ పై దాడి చేయడం జరిగింది. అందుకే Philippines militant points, militant groups దగ్గర ఈ వీడియోస్ ని అవాయిడ్ చేశారు. బయ్య సన్నీ యాదవ్ ని NIA ఎందుకు విచారిస్తుంది? NIA అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. 2008 ముంబై టెర్రర్ అటాక్స్ తర్వాత ఈ NIA స్థాపించబడింది. దేశవ్యాప్తంగా టెర్రరిజం, ఉగ్రవాదం లాంటి కేసుల్ని ఇదే విచారణ చేస్తుంది. భారతదేశ వ్యాప్తంగా టెర్రరిజం, ఉగ్రవాద సంస్థలు ఇటువంటి కేసుల్ని భారతదేశంలో విచారించే ప్రీమియం ఏజెన్సీ. వీరు ఇంటర్నేషనల్ మరియు డొమెస్టిక్ టెర్రర్ నెట్వర్క్స్ పై పూర్తిగా దృష్టి పెడతారు. రా ఏజెన్సీ, ఇన్వెస్టిగేషన్ బ్యూరో, DRDO వంటి సంస్థలు కూడా నేరుగా వీడియోస్ ని షేర్ చేస్తారు, డేటాని షేర్ చేస్తారు. Bayya Sunny Yadav videos radar లోకి వచ్చాయి. పబ్లిక్ గా యూట్యూబ్ లోని కొన్ని వీడియోస్ యూట్యూబ్ లో అప్లోడ్ చేసిన తర్వాత కొన్ని టెలిగ్రామ్ ప్రైవేట్ గ్రూప్స్ మరియు డార్క్ వెబ్ ఫోరమ్స్ లో కూడా ఈ వీడియోస్ కనిపించడం జరిగింది. NIAకి చెందిన ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ వీడియోస్ ని ప్రైవేట్ గ్రూప్స్ లో ఉన్నాయని మరియు డార్క్ వెబ్ లో ఉన్నాయని రేడార్ ద్వారా గుర్తించడం జరిగింది. Bayya Sunny Yadav ఒక వీడియోలో ఆర్మీ వాహనాల ట్రాఫిక్ ఉన్న జోన్లని చూపించారు. ఆ ఫుటేజ్ ని టెర్రరిస్ట్ సింపథైజర్లు యాక్సెస్ పాయింట్ గా మార్కు చేశారు. Bayya Sunny Yadav వీడియోస్ లో ఉన్న టెక్నికల్ డేంజర్లను NIA ఎలా గుర్తించింది? అలాంటి వ్లాగర్ వీడియోస్ లో జియో లొకేషన్ రిస్క్ ఖచ్చితంగా ఉంటది. అది ఎలా అంటే ప్రతి యూట్యూబ్ వీడియో కూడా ఫోరెన్సిక్ ఎనాలిసిస్ ఎంబెడెడ్ కి GPS data కనిపిస్తుంది. బయ్య సన్నీ వాడిన డ్రోన్లు మరియు కెమెరాల్లో ఉన్న రా ఫైల్స్ లో ఉన్న మెటా డేటా ద్వారా ఎగ్జాక్ట్ లొకేషన్స్ ని ట్రేస్ చేయొచ్చు. ఫుటేజ్ ని, వీడియోస్ ని, ఇమేజెస్ ని జూమ్ చేసి ఎన్హాన్స్ చేస్తే military camps, military vehicles numbers, unit symbols, radio towers, ఏ వెహికల్స్ ని ఎవరి దగ్గర ఇంపోర్ట్ చేశారు అనే విషయాల్ని కూడా మార్కు చేయొచ్చు. ఈ విషయాలు శత్రు దేశాలకు మరియు ఉగ్రవాద సంస్థలకు, టెర్రరిస్టులకు virtual risky opportunity. National Investigation Agency వాళ్ళు ఎలా పనిచేస్తారంటే వీళ్ళ దగ్గర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మిషన్ టూల్స్ ని, జియో ట్యాగింగ్స్ మరియు మెటా డేటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఉపయోగించి వీళ్ళ దగ్గర ఉన్న సాఫ్ట్వేర్స్ లో ఈ వీడియోస్ ఫుటేజ్ ని అప్లోడ్ చేసి చూస్తారు. మరియు ఈ మెటా డేటా అనాలిసిస్ ద్వారా ఏదైనా ప్రైవేట్ గ్రూప్స్ లో ఈ వీడియోస్ ని షేర్ చేశారా, మరియు వాట్సాప్ గ్రూప్స్ లో, టెలిగ్రామ్ గ్రూప్స్ లో, డార్క్ వెబ్స్ లో ఉన్నాయా, ప్రతి ఒక్కటి కూడా ఈ మెటా డేటా అనాలిసిస్ అనేది ఎంబెడెడ్ చేస్తుంది. ఇలాంటి వ్లాగర్స్ వీడియోస్ లో NIA ఇప్పటి వరకు గుర్తించిన సిగ్నల్స్ ఏమిటి? ఈ వ్లాగర్ వీడియోస్ ని పాకిస్తాన్ బార్డర్ దగ్గర, నేపాల్ బార్డర్ దగ్గర సస్పీషియస్ ఐపీ అడ్రస్ నుండి డౌన్లోడ్ చేసినట్లుగా, గుర్తు తెలియని ఐపీ అడ్రస్ నుండి డౌన్లోడ్ చేసినట్టుగా NIA వాళ్ళు గుర్తించారు. Bayya Sunny Yadav పై ఏమైనా అఫీషియల్ చర్యలు తీసుకున్నారా? ఇప్పటి వరకు Bayya Sunny Yadav ని ఇన్వెస్టిగేషన్ లోనే ఉంచారు. అధికారికంగా తననైతే అరెస్ట్ చేయలేదు, ఎక్కడా ప్రకటించలేదు. అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ ద్వారా అతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మోటో వ్లాగర్స్ ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి? అవాయిడ్ సెన్సిటివ్ జోన్స్, మిలిటరీ క్యాంపుల దగ్గర, బార్డర్స్ దగ్గర, చెక్ పాయింట్స్ దగ్గర వీడియోస్ చేయకండి. డ్రోన్ పర్మిషన్స్ తీసుకోండి. డ్రోన్ పర్మిషన్స్ DGCA లేదా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ దగ్గర డ్రోన్ పర్మిషన్స్ తీసుకోండి. Remove meta data. Videos upload చేసే ముందు GPS లేదా ఎక్స్ట్రిప్ డేటా స్ట్రిప్ ని చేయండి. మాస్క్ కీ ఇన్ఫర్మేషన్, ఏదైనా ఆర్మీ బార్డర్స్, ఆర్మీ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే ఆ వీడియోస్ దగ్గర మాస్క్ చేయండి. Think before you post. వీడియోస్ని పోస్ట్ చేసే ముందు ఒకసారి ఆలోచించి పోస్ట్ చేయండి. వీడియోలు తీసే స్వేచ్ఛ మనకుంది, మన దేశాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనకే ఉంది. మీరేమనుకుంటున్నారు? Bayya Sunny Yadav దోషినా నిర్దోషినా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.